నమస్తే అండి శ్రీ గురుభ్యో నమ శ్రీమాత్రే నమ ఓం గణాధిపతి నమ ఈరోజు మనము శుక్రగ్రహము జన్మజాతకంలో ఏ రాసులలో ఉంటే ఏ భావాలలో ఉంటే ఎలాంటి ఫలితాలు ఇస్తాయి అనే ఒక విషయం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము జనరల్గా మనకి శుక్రగ్రహము చాలా ఇంపార్టెంట్ గ్రహంగా మనము కన్సిడ్రేషన్లోకి తీసుకోవాల్సిన పరిస్థితి ఉంటుందన్నమాట ఎందువల్ల అంటే శుక్రుడి యొక్క కారకత్వాసు మనకి లైఫ్ లీడ్ చేయడానికి చాలా ఇంపార్టెంట్ అవుతుంది అంటే మనకి లైఫ్లో ఏదైనా బ్యూటిఫుల్ అంటే అందంగా కనిపించేవి సౌందర్యంగా కనిపించేవి మనకి సింగింగ్ అవ్వచ్చు పాటలు పాడేవాళ్ళు ఆర్ట్స్కి సంబంధించి మ్యూజిక్కి సంబంధించి లేకపోతే మనము ఇంటి పరిసరాలలో ఇంకొంతమంది హౌసెస్ చూస్తే ఇళ్ళు చూస్తే వాళ్ళ యొక్క ఇంటీరియర్ డిజైనింగ్ వాళ్ళ టేస్ట్ ఎట్లా ఉంది వాళ్ళు ఏ విషయాలపైన ఎక్కువ ఆసక్తిగా ఉంటారు అనే ఒక క్వాలిటీస్ మనకి తెలుస్తుంటాయి అనమాట ఇప్పుడు ఒక వ్యక్తిని చూసిన వెంటనే వాళ్ళు మనకి చాలా అట్రాక్టివ్గా కనిపిస్తూ ఉంటారు కదా ఆ అట్రాక్షన్కి కారకుడు శుక్రుడు అనమాట అంటే మనకి ఇక్కడ సౌందర్యంగా అలంకరించుకోవడము లేడీస్ స్పెసిఫిక్గా మనకి చెప్పుకున్నట్లయితే పువ్వులు మనకి ఫ్రూట్స్ ఫ్రూట్స్లో కూడా మనకి ఏంటంటే పులుపుతనం ఉండే ఫ్రూట్స్ అన్నీ కూడా మనకి శుక్రుడి కేటగిరీ కిందకే వస్తాయి అనమాట అండ్ అలా కాకుండా మనము రెగ్యులర్గా ఇంట్లో వాడుకునే పాలు పెరుగు ఇవన్నీ కూడా శుక్రుడి క్వాలిటీస్ కిందకే వస్తాయి తెలుపు రంగు శుక్రుడికి చాలా ఇంపార్టెంట్ అవుతుందనమాట ఎవరికైతే జాతకంలో వెల్ ప్లేస్డ్ శుక్రుడు అంటే శుక్రుడు ఉచ్చలో ఉన్న మూల త్రికోణ రాశిలో ఉన్న స్వక్షేత్రంలో ఉన్న ఇలాంటి వ్యక్తుల యొక్క ముఖవర్చస్సు చాలా అందంగా ఉంటుంది అనమాట అంటే వాళ్ళు కొద్దిగా చామన ఛాయ రూపం ఉన్నా సరే వాళ్ళల్లో ఒక తెలియని ఒక కళ ఉంటుంది లక్ష్మి కళ ఉంటుంది అని చెప్పేసి మనం చెప్తూ ఉంటాము వింటూ ఉంటాం కదా ఆ లక్ష్మీ కళ వచ్చేది మొత్తం కూడా మనకి శుక్రుడి వల్ల వస్తుందన్నమాట అది మగవాళ్ళల్లో కూడా శుక్రుడు జన్మజాతకంలో బాగుంటే వాళ్ళకి కూడా శుక్రుడి యొక్క బ్లెస్సింగ్స్ బాగున్నట్టు అర్థమవుతుంది అలా కాకుండా శుక్రుడు జన్మజాతకంలో మనకి మగవాళ్ళకైతే భార్యని సూచిస్తుంది ఆడవాళ్ళ దగ్గరకు వచ్చేసరికి ఏంటంటే వాళ్ళు ఎంత అలం అందంగా ఉంటారు ఎంత అలంకరించుకుంటారు వాళ్ళు ఎంత సౌమ్యంగా ఉంటారు ఎంత డిప్లొమసీ వాళ్ళు మెయింటైన్ చేస్తారు ఎంత బ్యాలెన్స్డ్గా ఉంటారు అనేది మనకి శుక్రుడి యొక్క నేచర్ని బట్టి తెలుస్తుంది శుక్రుడు ఉన్న ఒక గ్రహం అన్నమాట అంటే ఇక్కడ రజాసిక్ నేచర్ ఎక్కువ ఉంటుంది అంటే వీళ్ళకి ఎక్కువ మట్టుకు కొద్దిగా మెటీరియలిస్టిక్ అంటే బాహ్య ప్రపంచంలో ఉండే రెగ్యులర్గా మనం చూసే లగ్జరీ అవ్వచ్చు క్రియేటివిటీ అవ్వచ్చు లేకపోతే మనకి బ్యూటీకి కాస్మెటిక్స్కి సంబంధించి ఇవన్నిటికీ కూడా మనకి రజోగుణంతో మనం కనెక్ట్ చేస్తాం కాబట్టి ఇక్కడ శుక్రుడి యొక్క నేచర్ని బట్టి మనకి ఆ విషయాలన్నీ తెలుస్తూ ఉంటాయి అలా కాకుండా శుక్రుడు మనకి ఏ రాసులు రూల్ చేస్తారు అని అనుకుంటే కనుక వృషభ రాశి అండ్ తులారాశిని శుక్రుడు రూల్ చేస్తారనమాట అంటే ఆధిపత్యం వహిస్తారు అలాగే శుక్రుడు వచ్చేసి మనకి మీనరాశిలో ఉచ్చ పొందుతారనమాట అంటే ఎగ్జాల్టేషన్ సైన్ అవుతుంది సో ఇక్కడ ఈ రాసులలో ఉన్న శుక్రుడు ఏంటంటే వీళ్ళకి క్షమించే గుణం ఎక్కువ ఉంటుంది తొందరగా కోప స్వభావం రాకుండా ఉంటారు ఏది మాట్లాడినా చాలా స్పష్టంగా క్లారిటీతో ఉంటుంది చాలా స్వీట్ స్పీచ్ ఉంటుంది వీళ్ళది శుక్రుడు ఒకవేళ వృషభ రాశి తులారాశి రాశిలో ఉంటే అధికంగా ప్రేమించే గుణం ఉంటుందన్నమాట ప్రేమను పంచే గుణం ఉంటుంది అండ్ అట్ ద సేమ్ టైం ప్రేమని ఆస్వాదించే గుణం కూడా ఉంటుంది లైఫ్లో ఫైన్ క్వాలిటీ లైఫ్ స్టైల్ లీడ్ చేసేది ఉంటుంది అనమాట ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకి రిచ్ క్లాస్ మిలియనేర్స్ ఉంటూ ఉంటారు అంటే మనం వాళ్ళకి చూసినప్పుడు ఏంటంటే వాళ్ళ లైఫ్ స్టైల్ని బట్టి మనం చెప్పచ్చు ఏంటంటే వీళ్ళకి శుక్రుడి యొక్క బ్లెస్సింగ్స్ చాలా అధికంగా ఉన్నాయి అని చెప్పడానికి మనకి వీలు ఉంటుంది ఇప్పుడు కొంతమంది మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్లో పుట్టిన వాళ్ళు ఉంటారు అలాంటి వాళ్ళకి శుక్రుడు ఒకవేళ బాగుంటే కనుక వాళ్ళు మిడిల్ క్లాస్ లోవర్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్లో పుట్టిన వాళ్ళు తెలియకుండానే లక్ష్మీ దేవి యొక్క అనుగ్రహంతో అంచెలంచెలుగా ఎదగడానికి ఇక్కడ శుక్రుడు మెయిన్ రీజన్ అవుతారనమాట ఒక స్టేబుల్ ఏజ్ వచ్చేసరికి వాళ్ళకి లైఫ్ లీడ్ చేయడానికి స్థిరంగా ఉండడానికి వాళ్ళకి కావాల్సిన లగ్జరీ లైఫ్ స్టైల్స్ లీడ్ చేయడానికి ఇక్కడ శుక్రుడి యొక్క బ్లెస్సింగ్స్ చాలా ఇంపార్టెంట్ అవుతాయి కొంతమంది బ్రాండెడ్ వస్తువులు వేస్తుంటారు ఫర్ ఎగ్జాంపుల్ మనకి బ్రాండెడ్ వస్తువులు అంటే డైమండ్ జ్యువెలరీస్ వేసుకోవడము లేకపోతే ఏదన్నా పెద్ద జ్యువెలరీ షాప్స్ ఉంటాయి ఫర్ ఎగ్జాంపుల్ లలిత జ్యువెలర్స్ అవ్వచ్చు తనేష్క్ జ్యువెలర్స్ అవ్వచ్చు ఇవన్నీ మనకి బ్రాండ్ అనమాట ఏదైనా ఒక కేటగిరీలో మనకి చాలా పేరు ప్రతిష్టలు ఉండి ఒక బ్రాండ్ని బట్టి మనము డెసిషన్స్ తీసుకుంటాం కదా ఆ స్థాయి మనకి శుక్రుడు ఏర్పరుస్తూ ఉంటారు అనమాట అంటే ఫర్ ఎగ్జాంపుల్ డైమండ్స్ అయితే జాయలుకాజ్ డైమండ్స్ తీసుకోవాలి ఇలా ఒక బ్రాండెడ్ ఉంటుంది బట్టలు వేసుకుంటే మనకి కాంజీవరం శారీస్ ఉన్నాయనుకోండి సిల్క్ ఫర్ ఎగ్జాంపుల్ సిల్క్ వచ్చేసి మనకి శుక్రుడు రిప్రజెంట్ చేస్తారు ఇప్పుడు శారీస్కి వచ్చేసరికి ఏంటంటే కాంజీవరం శారీస్ మనకి చాలా ఫేమస్ కాబట్టి శుక్రుడు బ్రాండెడ్ అనమాట అక్కడ ఆ రకంగా మనకి శుక్రుడి యొక్క నేచర్ ఉంటుంది అండ్ అలాగే కొంతమంది ఫైన్ డైనింగ్ రెస్టారెంట్స్కి వెళ్ళడానికి ఇష్టపడుతూ ఉంటారు హోటల్ బిజినెస్లో ఉంటారు లేకపోతే టూరిజం బిజినెస్లో ఉంటారు ఇక్కడ అన్నిటికీ కూడా మనకి మెయిన్గా శుక్రుడే కారణం అవుతూ అనమాట కొంతమంది లగ్జరీ కార్స్ను డ్రైవ్ చేస్తూ ఉంటారు ఫర్ ఎగ్జాంపుల్ మనం సెలబ్రిటీస్ని చూసుకోవచ్చు స్టార్స్ స్టార్స్ని లేకపోతే ని చూసుకోవచ్చు రాజకీయ నాయకులు వీళ్ళందరూ కూడా హైఫై లైఫ్ లై లీడ్ చేస్తూ మంచి మంచి పెద్ద ఖర్చుతో ఉన్న కార్స్ ట్రై డ్రైవ్ చేస్తూ ఉంటారు కదా అలాంటి కార్స్ అన్నిటికీ కూడా శుక్రుడికి మెయిన్ రీజన్ అనమాట అంటే వెల్ ఎస్టాబ్లిష్డ్ కార్ ఇండస్ట్రీస్లో ఉన్న వాళ్ళందరికీ కూడా శుక్రుడు చాలా బాగున్నట్టు మనం చెప్పుకోవచ్చు అనమాట అండ్ అలా కాకుండా శుక్రుడు మనకి ఇవి మెటీరియలిస్టిక్ లైఫ్కి కాకుండా మనకి ఆధ్యాత్మికతలో కూడా మనకి చాలా పై స్థాయికి తీసుకెళ్లే ఒక గ్రహంగా కూడా మనము చెప్పుకోవచ్చు చాలామంది ఏంటంటే శుక్రుడు మనకి లగ్జరీ లైఫ్ ఇస్తారు ఒక ఫైన్ టేస్ట్ ఉన్న వ్యక్తులంతో మనకి పరిచయాలు ఏర్పరుస్తారు అని చెప్పేసి చెప్తూ ఉంటారు కానీ శుక్రుడు ఆధ్యాత్మికతలో కూడా మనకి తెలియని ఒక వేరే ప్రపంచంలోకి తీసుకెళ్లే ఒక క్వాలిటీస్ కూడా మనకి శుక్రుడి వల్ల వస్తుంది స్పెసిఫిక్గా మనం చెప్పుకుంటే గనక తంత్ర విద్యకి మెయిన్ శుక్రుడు కారణం అవుతారన్నమాట లెఫ్ట్ హ్యాండ్ తంత్ర అనేది అయితే మనం చెప్తూ ఉంటాము గుప్త విద్యలకు అన్నిటికీ కూడా శుక్రుడు కారణం అవుతారనమాట ఇక్కడ ఇంకొక రీజన్ ఎందువల్ల అంటే జనరల్గా శుక్రుడిని మనము దైత్య గురువు అని కూడా అంటూ ఉంటాం అంటే దైత్య గురువు అంటే అసురులకి గురువు అనమాట ఈయన శుక్రుడు శుక్రాచార్యులు అని చెప్పి మనము మన మన స్క్రిప్చర్స్లో చదువుకుంటూ ఉంటాం కదా సో ఆ శుక్రుడు ఇక్కడ అసురులకి గురువుగా ఉన్నారు కాబట్టి ఆయనకి భేదం ఉండదు వీళ్ళు మంచివాళ్ళు చెడు వీళ్ళు చెడు చేస్తారు అన్న భే భా భేదం లేకుండా చాలా బ్యాలెన్స్డ్గా డిప్లొమాటిక్గా ఉండి ఎలాంటి వ్యక్తులనైనా సరే ఒక మంచి స్థాయికి తీసుకురావాలనే ఒక గుణం కలిగి ఉంటుంది శుక్రాచార్యుడికి కాబట్టి శుక్రుడు చాలా ప్రామినెంట్గా జన్మజాతకంలో ఎవరికైతే ఉంటుందో వాళ్ళు కూడా అంతే బ్యాలెన్స్డ్గా ఉండి వీళ్ళు నా స్థాయికి తగిన వాళ్ళు కాదు వీళ్ళతో నేను మాట్లాడకూడదు అనే ఒక వ్యత్యాసం చూపించరు సో ఎలాంటి లోవర్ స్టేటస్ ఉన్న వాళ్ళతోనైనా సరే శుక్రుడు బాగా ఉన్నవాళ్ళు వాళ్ళు చాలా ఆప్యాయంగా ఆదరిస్తూ ఉంటారు సో ఇక్కడ ఒక శుక్రుడి యొక్క నేచర్ కూడా మనకి ఇక్కడ తెలుస్తుంది క్షమాగుణం ఉంటుంది ఎంతటి పెద్ద తప్పులు చేసినా సరే శుక్రుడు బాగున్న జన్మ జాతకంలో వాళ్ళకి క్షమాగుణం ఎక్కువ ఉండే ఛాన్సెస్ కనిపిస్తూ ఉంటాయి అండ్ గుణం ఉండడం వల్ల కొద్దిగా ఫిజికల్ ఇంటిమసీ ఎక్కువ కోరుకుంటూ ఉంటారు ఒక ఒక మ్యారిడ్ కపుల్ మధ్యలో ఉండేది ఈ సెక్షువల్ ఫ్యాంటసీస్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా శుక్రుడే కారణం అవుతారన్నమాట ఇద్దరి మధ్య భార్యాభర్తల మధ్యలో ఏదైతే అట్రాక్షన్ ఉంటుందో ఏదైతే ప్రేమ అట్రాక్షన్ ఉంటుందో అదంతా కూడా మ్యూచువల్ అట్రాక్షన్కి శుక్రుడు మెయిన్ కారణం అవుతారు మనకి కలత్ర కారకుడు కలత్ర సుఖం ఇచ్చే గ్రహం కూడా మనము శుక్రుడిగానే చెప్తూ ఉంటాము జన్మజాతకంలో మనం ఎప్పుడైనా వివాహ సంబంధాల కోసం మనం ప్రయత్నాలు చేసేటప్పుడు శుక్రుడి యొక్క బలంని ఫస్ట్ మనము నిర్ధారణ చేసుకుంటాము ఇది ఇద్దరు వ్యక్తుల మధ్యలో ఉండే ఈ జన్మజాతకాల క్లాసిఫికేషన్ మనం ఎప్పుడైతే చేస్తామో ఇద్దరు జన్మజాతకంలో శుక్రుడి పరిస్థితి ఏంటి లగ్నం చూసిన తర్వాత చంద్రరాశి చూసిన తర్వాత తారాబలం అవన్నీ చూసిన తర్వాత నెక్స్ట్ మనం చూసేది శుక్రుడు ఎందుకంటే ఆయన కలత్రకారకుడు కలత్ర భావాధిపతి కూడా ఆయనే కాబట్టి శుక్రుడి యొక్క నేచర్ ఎట్లా ఉంది ఈ ఇద్దరు జాతకంలో శుక్రుడి యొక్క పరస్పర దృష్టి ఎలా ఉంది అనేది కూడా మనం చూసినట్టే అవుతే ఇక్కడ ఏమవుతుందంటే మ్యారేజ్ సస్టెనెన్స్ అవ్వడానికి లాంజ్బిలిటీ ఉండడానికి మనకి ఇక్కడ మెయిన్ కారకుడు శుక్రుడు అవుతారనమాట శుక్రుడు అలాగే మనకి ఫిల్మ్ ఇండస్ట్రీకి సంబంధించి కూడా శుక్ర గ్రహంతోనే మనకి మెయిన్ కనెక్షన్ ఉంటుంది ఎందుకంటే వాళ్ళు క్రియేటివ్ ఫీల్డ్లో ఉంటారు మ్యూజిక్ అండ్ ఎంటర్టైన్మెంట్ ఫీల్డ్లో ఉంటారు కాబట్టి ఎవరి జన్మజాతకంలో అయితే కనుక శుక్రుడు చాలా వెల్ ప్లేస్డ్ ఉండి మళ్ళీ దానికి సహాయమైన గ్రహాలతోటి కనెక్టివిటీ ఏర్పడితే అలాంటి వ్యక్తులు మనకి ఫిల్మ్ ఇండస్ట్రీలో కానివ్వండి టీవీ ఇండస్ట్రీలో కానివ్వండి రాణించడానికి మనకి చాలా హెల్ప్ అవుతుంది అలాగే మనం రెగ్యులర్గా ఇంట్లో యూజ్ చేసే కరెన్సీ మనము ఫర్ ఎగ్జాంపుల్ ఇంట్లో అనే కాకుండా మనం డైలీ మనం ఉదయం లేచిన వెంటనే మనకి ఏదో ఒక ఖర్చు వస్తూనే ఉంటుంది కాబట్టి ఈ డిజిటల్ ట్రాన్సాక్షన్స్ కాకుండా మనం ఇదివరకు ఏవైతే కరెన్సీ నోట్స్ మనము వాడుకలో ఉండిందో అదంతా కూడా మనకి శుక్రుడి కిందికే వస్తుంది అనమాట అంటే కరెన్సీ నోట్స్ ఫర్ ఎగ్జాంపుల్ మనకి హండ్రెడ్ రూపీస్ నోట్స్ అవ్వచ్చు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నోట్స్ అవ్వచ్చు లేకపోతే డాలర్ బిల్స్ అవ్వచ్చు ఇవన్నీ కూడా శుక్రుడి కిందికే వస్తుంది అంటే రెగ్యులర్గా మనం యూజ్ చేసే లిక్విడ్ క్యాష్ అనమాట అలా కాకుండా మనకి వైద్య జ్యోతిష్యం ప్రకారం చూసుకుంటే కనుక శుక్రుడి యొక్క ఇంపార్టెన్స్ ఎక్కడ కనిపిస్తుంది అంటే మనకి కిడ్నీస్ శుక్రుడే రూల్ చేస్తారు మనం ఏదైతే సెన్స్ ఆఫ్ టచ్ అంటే మనల్ని ఎవరన్నా టచ్ చేస్తున్నారో అనే మనకి ఏదైతే బ్రెయిన్కి సిగ్నల్ వెళ్తుందో ఆ సె సెన్స్ మనకి రావాల్సిన యొక్క నేచర్ కూడా మనకి శుక్రుడి నుంచే వస్తుందన్నమాట అది టచ్ అవ్వచ్చు ఫీల్ అవ్వచ్చు ఇవన్నీ కూడా మనకి శుక్రుడి దగ్గర నుంచే వస్తాయి అండ్ అలా కాకుండా మనకి సెక్షువల్ అండ్ ప్రైవేట్ ఆర్గన్స్ ఏవైతే ఉంటాయో రిప్రడక్టివ్ ఆర్గన్స్ అవి కూడా మనకి షుక్రుడితో కనెక్షన్ ఉంటుంది స్కిన్ స్కిన్ కూడా లార్జర్ ఎక్స్టెంట్ వరకు మనకి షుక్రుడితో కనెక్షన్ ఉంటుంది అండ్ అలా కాకుండా మనకి ఇంకా రెగ్యులర్గా చెప్పుకోవాలి అనుకుంటే కనుక జన్మజాతకంలో గనక మనకి శుక్రుడు గనక పీడించినట్లయితే గనక ఏ భావాలలో ఎలాంటి అధిపతులతోటి కలిసి ఉన్నారో ఎలాంటి పాపగ్రహ దృష్టిలో ఉన్నారో ఇవన్నీ కూడా మనము చూసుకోవాల్సి వస్తుంది అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనకి ప్రిడిక్టివ్ ఆస్ట్రాలజీ ప్రకారం చూసుకుంటే గనక శుక్రుడు జన్మజాతకంలో పాడవుతే కనుక వీళ్ళకి లేడీస్తో పడదు స్త్రీలతో పడదు అది ఆడవాళ్ళకి కానివ్వండి మగవాళ్ళకి కానివ్వండి స్త్రీలతోటి పడదు స్త్రీ స్త్రీ శాపం తగలడానికి మనకి మెయిన్ కారకము శుక్రుడు పై పీడించినప్పుడు మనకి ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయన్నమాట వీళ్ళకి మ్యారిటల్ ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి అంటే భర్తల మధ్య చికాకులు రావడము భార్య వల్ల పీడింపబడము లేకపోతే భర్త వల్ల పీడింపబడము లేదా వీళ్ళిద్దరు బాగున్నా సరే ఇతర పరస్త్రీల వల్ల వీళ్ళ రిలేషన్షిప్ పీడింపబడము ఇలాంటివి కూడా మనకి శుక్రుడు పాడైనప్పుడు కనిపిస్తూ ఉంటుంది కొంతమంది ఇప్పుడు యంగ్ జనరేషన్లో ఉన్న అమ్మాయిలు ఎవరైతే ఉన్నారో మనం కామన్గా చూస్తున్న ప్రాబ్లమ్ ఏంటి పీసీఓఎస్ ప్రాబ్లం మనము చాలా రెగ్యులర్గా వింటూ ఉన్నాం కదా ముగ్గురులో ఇద్దరికి ఖచ్చితంగా ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అంటే హార్మోనల్ ఇష్యూస్ ఏవైతే వస్తాయో దానికి శుక్రుడు కారణం అవుతారు పీసీఓఎస్ ప్రాబ్లమ్స్ లేడీస్లో కానివ్వండి ఈ యంగ్ గర్ల్స్లో కానివ్వండి ఏదైతే వస్తూ ఉంటాయో దానికి శుక్రుడే కారణం అవుతూ ఉంటారు మనకి గర్భసంచుకి సంబంధించి ఏవైనా ప్రాబ్లమ్స్ ఉంటే కనుక అంటే యుటిరస్కి సంబంధించి యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ ఏవైతే ఉంటాయో యూరినరీ బ్లాడర్లో ప్రాబ్లమ్స్ ఏవైతే వస్తూ ఉంటాయో వాటన్నిటికీ కూడా శుక్రుడు పీడింపబడినప్పుడు వచ్చే ప్రాబ్లమ్స్ కొంతమందికి గర్భసంచి పైన సిస్ట్లు ఫామ్ అవుతుంటాయి యూటిరల్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి వాళ్ళకి మెన్స్ట్రల్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి కదా దానికి కూడా ఇక్కడ మెయిన్గా శుక్రుడు కారణం అవుతారన్నమాట ఎలా శుక్రుడు కారణం అవుతారంటే పాపగ్రహాలతో కలిసి ఉన్న స్థితిలో ఉన్న ఇలాంటి సిచ్యువేషన్స్ ఉన్నప్పుడు మనకి జన్మ జాతకంలో కాకుండా నవాంసలో కూడా చెక్ చేసుకోవాలి అలాగే వైద్య జ్యోతిష ప్రకారంగా చూసుకుంటే మనకి డ్రెక్కన్న చార్ట్లు చూసుకోవాలి డి సిక్స్ అండ్ డి ఎయిట్ చార్ట్స్లో చూసుకున్నప్పుడు మనం ఒక నిర్ధారణలోకి రావడానికి హెల్ప్ అవుతుంది అదే ఒకవేళ మ్యారిటల్ ప్రాబ్లమ్స్ ఉంటే గనక మనము డి వన్ చార్ట్ రాశి చార్ట్ ఏదైతే చేసుకుని చెక్ చేస్తుంటామో అక్కడి నుంచి చూసుకోవాలి అలాగే నవాంశలను కూడా మనం చూసుకున్నట్లయితే కనుక ఇలాంటి సిచ్యువేషన్స్ మనకి క్లియర్గా కనిపిస్తూ ఉంటాయి సో ఓవరాల్గా ఒక క్వాలిటీ లైఫ్ లీడ్ చేయాలి అని అనుకుంటే కనుక ఎంత కష్టపడుతున్నా కొంతమందికి క్వాలిటీ లైఫ్ ఉండదు వాళ్ళు డబ్బు అవసరంకి డబ్బు ఉండకపోవడము లేకపోతే కటిక పేదరికంలో ఉండడము కటిక దారిద్ర్యంలో ఉండడం ఏంటంటే ఇక్కడ జన్మ జాతకంలో శుక్రుడు పాడైపోయినప్పుడు ఇలాంటి ఇబ్బందులు వస్తూ ఉంటాయి అన్నమాట అదే కొంతమంది చాలా తక్కువ కష్టపడుతూ ఉంటారు కానీ చాలా రిచ్ లైఫ్ లీడ్ చేస్తూ ఉంటారు అలాంటి వాళ్ళ యొక్క జన్మజాతకం చూసుకున్నట్లయితే వాళ్ళకి శుక్రుడు బాగున్నాడు అని చెప్పడానికి కూడా వీలుంటుంది ఇంకా కొంతమందికి ఏంటంటే పెళ్ళైన వెంటనే వాళ్ళకి కలిసి రావడం అనమాట అది భార్య కానివ్వండి భర్త కానివ్వండి మ్యారేజ్ అయిన వెంటనే వాళ్ళకి కలిసి వచ్చి విదేశీయానం జరగడము ఇలాంటివి ఏరోప్లేన్లు ట్రావెల్ చేయడము ఇలాంటివన్నిటికీ కూడా శుక్రుడు కారణం అవుతాడు కాబట్టి ఈ లగ్జరీ లైఫ్ లీడ్ చేయడానికి శుక్రుడి యొక్క బ్లెస్సింగ్స్ మనకు అవసరం అవుతుంది సో ఈ శుక్రుడి యొక్క బ్లెస్సింగ్స్ మనకు ఎవరిస్తారు అనేది మనము పరిహారాలలో తెలుసుకుందాం శుక్రుడు కన్యా రాశిలో ఉన్నట్లయితే కనుక ద్వితీయాధిపతి భాగ్యాధిపతి అన్నమాట శుక్రుడు ఇక్కడ కాకపోతే కన్యా రాశిలో శుక్రుడు నీచనొందుతారు కాబట్టి వీళ్ళు రిలేషన్షిప్స్ విషయంలో కానివ్వండి లేకపోతే ఫైనాన్షియల్ మ్యాటర్స్ విషయంలో కానివ్వండి ఎందుకంటే శుక్రుడు మనకి మెయిన్గా రిలేషన్షిప్స్ అండ్ ఆర్థిక స్థితిని కూడా మనకి రిప్రజెంట్ చేస్తాడు కాబట్టి ఈ రెండు సంబంధమైన సిచ్యువేషన్స్ కానివ్వండి మ్యాటర్స్ కానివ్వండి చాలా ప్రాక్టికాలిటీ ఎక్కువ ఉంటుంది అనమాట ఓవర్గా అనలిటికల్గా ఆలోచిస్తూ ఉంటారు లాజికల్ థింకింగ్ ఎక్కువ ఉంటుంది అంటే ఇక్కడ శుక్రుడు తన సహజ గుణం ఏదైతే ఉంటుందో సౌమ్యతనం ఏదైతే ఉంటుందో డిప్లొమసీ బ్యాలెన్స్డ్ నేచర్ ఏదైతే ఉంటుందో అది కొద్దిపాటిగా స్ట్రాటేజిక్ అయిపోతుంది అన్నమాట క్రిటికల్ థింకింగ్ చేస్తూ ఉంటారు రిలేషన్షిప్స్లో కూడా ఒక బిజినెస్ డీల్ లాగా ఉండే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది ఇప్పుడు బిజినెస్ డీల్స్ అంటే మనము ఇమోషన్స్ ఉండవు కానీ రిలేషన్షిప్స్లో ఇమోషన్స్ పైన మనకి రిలేషన్షిప్స్ వర్కౌట్ అవుతాయి కాబట్టి ప్రాక్టికాలిటీ చాలా ఉంటుంది అనమాట నాకు ఇది పని చేస్తే నాకేం లాభం ఉంటుంది అనే ఒక ప్రాక్టికాలిటీ మెటీరియలిస్టిక్గా బాగా ఎక్కువ ఆలోచిస్తూ ఉంటారు శుక్రుడు నీచలో ఉన్నప్పుడు అంటే కన్యరాశిలో ఉన్నప్పుడు ఏమవుతుందంటే వీళ్ళు పాటిగా వ్యక్తిగతంగా కూడా కొన్నిసార్లు హైజీన్ పాటించరు ఓకే వీళ్ళ గృహ వాతావరణం కూడా కొద్దిపాటిగా క్లెన్లీనెస్ ఉండదు అంటే నీట్గా అనమాట కొంతమంది శుక్రుడు నీచలో ఉన్న వాళ్ళ చాట్స్ కనుక మనం చూసినట్లయితే అండ్ వీళ్ళంత మట్టుకు వీళ్ళు ఏంటంటే పర స్త్రీలని దూషించడము లేకపోతే స్త్రీ పట్ల కొద్దిగా విలువ లేకుండా మాట్లాడే మాటలు మాట్లాడడము ఇలాంటివి కూడా చేసే ఛాన్సెస్ కనిపిస్తూ ఉంటాయి ఆధ్యాత్మికంగా ఎదగడానికి కూడా కొన్నిసార్లు ఏమవుతుందంటే మంచి గురువులు తారస పడకపోవచ్చు వీళ్ళకి దానివల్ల కూడా ఇబ్బంది పాలవుతూ ఉంటారు అండ్ జనరల్గా శుక్రుడు నీచలో ఉన్న వాళ్ళ వ్యక్తిగత మ్యారిటల్ లైఫ్ అంటే వివాహ వివాహానికి సంబంధించి లేకపోతే వివాహ బంధాలకి సంబంధించి భాగస్వాముల మధ్య కొద్దిపాటిగా ఇమోషనల్ డిస్కనెక్ట్ ఉండే ఛాన్సెస్ ఎక్కువ ఉంటూ ఉంటుంది అండ్ వీళ్ళ భాగస్వామి కూడా చాలా ప్రాక్టికల్గా వీళ్ళతో డీల్ చేస్తూ అనమాట మనీ మ్యాటర్స్లో కూడా చాలా కేర్ఫుల్గా ఉంటూ ఉంటారు ఫైనాన్షియల్ స్టెబిలిటీ కోరుకుంటూ ఉంటారు కాకపోతే ఏంటంటే ఫ ఆర్థికంగా ఎదగడానికి మాత్రం చాలా అన్ని విధాలుగా కూడా కృషి చేస్తూ ఉంటారు ఎక్కువ మట్టుకు స్త్రీధనం పైన డిపెండ్ అయ్యే ఛాన్సెస్ కూడా మనకి మగవాళ్ళ జాతకాలలో కనిపిస్తూ ఉంటాయి కొన్నిసార్లు ఎక్స్ట్రీమ్ కేసెస్లో ఉంటే కనుక లీగల్ ఇష్యూస్కి కూడా వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయి భార్యాభర్తల మధ్య డివోర్స్ కేసెస్ అవ్వచ్చు లేకపోతే సెపరేషన్ అయ్యే ఛాన్సెస్ కూడా ఈ నీచలో ఉన్న శుక్రుడి యొక్క క్వాలిటీస్ వల్ల మనకి కనిపిస్తూ ఉంటుందన్నమాట శుక్రుడు కనుక జన్మజాతకంలో ఏ రాశి వారికైనా సరే ఏ లగ్నం వారికైనా సరే జన్మజాతకంలో కనుక శుక్రుడు పీడింపబడినట్లయితే కనుక వీళ్ళు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటంటే ఫస్ట్ మీ లైఫ్లో లేడీస్ ఎవరైతే ఉంటారో అంటే బిలో ఫిఫ్టీ ఇయర్స్ ఫార్టీ ఫిఫ్టీ ఇయర్స్ బిలో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళకి ఫస్ట్ రెస్పెక్ట్ ఇవ్వడం స్టార్ట్ చేయండి వాళ్ళ గురించి తప్పుడు ప్రచారాలు చేయక చేయకుండా ఉండడము వాళ్ళని అప అయ్యేలాగా చేయకపోవడము వాళ్ళు ఏదైనా ఇబ్బంది పాల ఉంటే కనుక వాళ్ళకి వీలైనంత మట్టుకు సహాయం చేయడము ఇలాంటివి చేసినప్పుడు ఏమవుతుందంటే మీకు శుక్రుడి యొక్క బ్లెస్సింగ్స్ వస్తూ ఉంటాయి కొంతమంది క్యారెక్టర్ అసాసినేషన్స్ చేసేస్తూ ఉంటారు ఆడవాళ్ళ విషయంలో తెలిసి తెలియకుండా జడ్జ్మెంటల్ స్టేట్మెంట్స్ పాస్ చేయకండి మీ లైఫ్లో అది లేడీస్ అవ్వచ్చు జెంట్స్ అవ్వచ్చు ఒక స్త్రీని ఇబ్బంది పెట్టేలాంటి పరిస్థితులలోకి మీరు వెళ్ళకండి ఎందుకంటే ఇక్కడ దీనివల్ల ఏమవుతుందంటే శుక్రుడు ఇలా చేసినప్పుడు ఏమవుతుందంటే శుక్రుడి యొక్క కర్స్కి మీరు లోన్ అవుతారు దానివల్ల మీకు స్త్రీ శాపం తగిలే ఛాన్సెస్ కూడా ఉంటాయి ఎవరైనా భార్యాభర్తల మధ్య గొడవలు అవుతుంటే కనుక ఆ గొడవలని పరిష్కారం చేసి వాళ్ళని కలిపే ప్రయత్నం చేయండి అంటే ఇది రెగ్యులర్గా మీ ఫ్యామిలీ మధ్యలో ఎక్కడన్నా మీరు తెలిసిన వాళ్ళు మీ ఫ్రెండ్ సర్కిల్లో ఎవరైనా డివోర్స్ ఇష్యూస్ అవి అవుతున్నా లేకపోతే భార్యాభర్తల మధ్యలో చిన్న చిన్న చికాకులు వచ్చినా సరే వాళ్ళ సిచ్యువేషన్స్ని మీరు విని వాళ్ళు వాళ్ళకి మీరు కొంచెం కొంచెం మంచి సలహాలు ఇచ్చి వాళ్ళు విడిపోకుండా ఉండడానికి మీరు కొద్దిగా తోడ్పడినట్లయితే కనుక మీకు శుక్రుడు బ్లెస్సింగ్స్ ఖచ్చితంగా వస్తాయి అండ్ లక్ష్మీదేవి అనుగ్రహం కూడా మీకు కలుగుతుంది అలా కాకుండా ఫైనాన్షియల్గా మీరు కనుక ఇబ్బంది పాలయ్యి ఆర్థికంగా మీరు స్థిరంగా ఉండ ఉండట్లేదు అని అనుకుంటే కనుక రెగ్యులర్గా లక్ష్మీదేవి ఆరాధన చేసుకోవడము ప్రతి శుక్రవారం రోజు కూడా లక్ష్మీ అష్టోత్తరం కానివ్వండి లక్ష్మీ అష్టకం Um, dá -me. మీరు రెగ్యులర్గా పారాయణం చేసుకుంటూ లేకపోతే ఇప్పుడు శ్రావణ మాసం కాబట్టి శ్రావణ శుక్రవారాలు నాలుగు శుక్రవారాలు ఏవైతే ఉంటాయో నాలుగు శుక్రవారాల్లో స్పెసిఫిక్గా మీరు లక్ష్మీదేవి అనుగ్రహం కోసం కనుక మీరు పూజలు చేసుకున్నట్లయితే దానివల్ల కూడా మీ శుక్రుడు చాలా మట్టుకు మీకు హెల్ప్ అవుతారు ఒక్కొక్క బ్లాకేజెస్ అన్ని కూడా క్లియర్ అవ్వడానికి హెల్ప్ అవుతూ ఉంటుంది డబ్బు వస్తుంది కదా అని చెప్పి డబ్బుని విచ్చలవిడిగా ఖర్చు పెట్టకుండా ఆ లక్ష్మీదేవిని ఎలా మనము సేవ్ చేసుకోగలము ఎలాగైతే మనము అవసరమైన వస్తువులు మాత్రమే మనం కొనుక్కుందాము అనే ఒక ఆలోచన రావాలి విచ్చలవిడిగా డబ్బులు స్పెండ్ చేయకండి ఒక సిస్టమాటిక్ లైఫ్ లీడ్ చేయండి రెగ్యులర్గా స్నానం చేస్తూ ఉండండి కొంతమంది స్నానం కూడా సరిగ్గా రెగ్యులర్గా చేస్తూ ఉండరు రెండు రోజులకు ఒకసారి మూడు రోజులకు ఒకసారి స్నానం చేస్తూ ఉంటారు అలా కూడా చేయడం వల్ల కూడా మీకు అన్హైజీనిక్గా ఉంటుంది కాబట్టి లక్ష్మీదేవి అలాంటి వాళ్ళ దగ్గర నిస్థిరంగా ఉండరు ఆవిడ ఎక్కడుంటే అక్కడ సుగంధ పరిమళమైన పరిస్థితులు ఉంటేనే లక్ష్మీదేవి అక్కడ ఉంటుంది కాబట్టి ఆవిడ కటాక్షం కోసం మనము మనం రెగ్యులర్గా కొద్దిగా హైజీన్ మెయింటైన్ చేస్తూ ఉండాలి డార్క్ కలర్స్ అంటే మనకి నలుపు రంగు దుస్తులు వేసుకోకపోవడము మంచిది కలర్ఫుల్ క్లోత్స్ వేసుకోవడం మంచిది ఎక్కువ మట్టుకు లైట్ కలర్స్ లైక్ వైట్ కానివ్వండి లైట్ పింక్ కానివ్వండి ఇలాంటి కలర్స్ మీరు కనుక ఎక్కువ పిక్ చేసుకుంటే కనుక దానివల్ల కూడా మీకు లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది అండర్ గార్మెంట్స్ని కూడా కొద్దిగా క్లీన్గా పెట్టుకునే ప్రయత్నం చేస్తూ ఉండండి దీనివల్ల కూడా మీకు చాలా మటుకు శుక్రుడి యొక్క బ్లెస్సింగ్స్ రావడానికి హెల్ప్ అవుతూ ఉంటుంది అండ్ డయాబెటీస్ ఒకవేళ ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఏంటంటే రెగ్యులర్గా మీరు శుక్ర శుక్రవారం రోజు లక్ష్మీదేవి కోసం మీరు స్పెసిఫిక్గా పూజలు చేయించుకోవడము నవగ్రహాలలో శుక్రుడు ఉంటారు అక్కడ ఆ శుక్రుడికి మీరు దాదాపు ఇరవై వేల సార్లు జపం చేయించండి ఎవరైనా దగ్గరలో ఉన్న బ్రాహ్మణుడితో మాట్లాడుకొని ఇరవై వేల జపాలు చేయించుకొని బొబ్బర్లు దానం చేయండి మీకు వీలు కుదిరినన్ని సార్లు మీరు బొబ్బర్లు దానం చేసుకోవడం వల్ల కూడా మీకు చాలా మట్టుకు హెల్ప్ అవుతాయి అండ్ అలా కాకుండా మీరు పాలు దానం చేయవచ్చు పెరుగు దానం చేయొచ్చు పంచదార దానం చేయవచ్చు పంచదార కూడా కిలోంపావు పంచదార పాలు ఒక లీటర్ పాలు లేకపోతే ఒక లీటర్ పెరుగు ఇలాంటివి కూడా మీరు శుక్రవారం రోజు మీకు వీలు సార్లు మీరు ఆర్థిక స్థితి బాగుంటే కనుక మీరు మీరు రెగ్యులర్గా చేసుకోవడం వల్ల కూడా మీకు ఒకవేళ వివాహ సంబంధిత ఇబ్బందులు ఏవైనా ఉండి మీ భార్య కానీ భర్త కానీ మీకు వివాహంలో ఇబ్బందులు క్రియేట్ చేస్తున్నారు ఆర్థికంగా బాగోట్లేదు కుటుంబం వల్ల కుటుంబంలో అశాంతిగా ఉంది అని అనుకున్న వాళ్ళు ఈ పరిహారాలు అన్ని చేసుకోవడం వల్ల కూడా చాలా మంచి రిజల్ట్స్ వస్తాయి ఇంట్లో వీలైనంత మట్టుకు ధూపం వేస్తూ ఉండండి అండ్ రెగ్యులర్గా రోజ్ సెంట్ ఎక్కువ వాడడం వల్ల కూడా మీకు మంచి రిజల్ట్స్ వస్తాయి రూమ్ రీఫ్రెషనర్స్ దొరుకుతూ ఉంటాయి అది రోజు రోజు ఫ్రేగ్రెన్స్ ఉంటే కనుక మీకు ఇంకా లక్ష్మీదేవి కు ఎక్కువ ఉండే ఛాన్సెస్ ఉంటాయి శుక్రవారం రోజు మాత్రము వీలనంత మట్టుకు ఇల్లు క్లీన్గా పెట్టుకునే ప్రయత్నం చేసుకోండి కళ్ళుప్పు వేసి రెగ్యులర్గా ఇల్లు ఫ్లోర్ క్లీనింగ్ చేసుకున్నట్లయితే కూడా మీకు నెగిటివిటీ దూరం అయ్యి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము శుక్రుడి యొక్క బ్లెస్సింగ్స్ రావడానికి చాలా మట్టుకే హెల్ప్ అవుతుంది అండ్ అలా కాకుండా మీ లై మీ లైఫ్లో లేడీస్ ఎవరైతే ఉంటారో వాళ్ళని వాళ్ళకి ఏదన్నా కొనిపెట్టాలనుకుంటే కనుక వాళ్ళకి కాలకు పట్టీలు కొనిపెట్టడము లేకపోతే మీకు స్తోమతకి తగ్గట్టుగా పువ్వులు తెచ్చి పెట్టడమో లేకపోతే వాళ్ళకి అవసరమైన గాజులు కొని పెట్టడము చిన్న చిన్న పిల్లలు ఉంటారు ఆడపిల్లలు ఏదైనా కాస్మెటిక్స్కి సంబంధించి బొట్టు బిల్లలు పౌడర్ ఇట్లాంటివి ఏమి మీరు మీకు స్థాయికి తగ్గట్టుగా మీరు చిన్న చిన్న రెమెడీస్ శుక్రవారం రోజు గనక చేసుకున్నట్లయితే మీకు శుక్రుడు అనుకూలంగా ఉంటాడు తీవ్ర స్థాయిలో కనుక శుక్రుడు పీడింపబడినట్లయితే కనుక జాతకంలో శుక్రరాహుల యుతి ఉండడము శుక్రకేతువుల యుతి ఉండి మీకు మ్యారేజ్ విషయంలో ఇబ్బందులు అవుతున్నాయి అనుకుంటే కనుక అదే శుక్రుడు నీచ స్థితిలో ఉండి రాహుతో కలిసి ఉన్నట్లయితే కనుక సువాసిని పూజ చేయించుకోవడం వల్ల కూడా మీకు మంచి రిజల్ట్స్ వస్తాయి కాబట్టి మీకు దగ్గరలో ఉన్న అయ్యగారులను ఎవరినైనా కాంటాక్ట్ అయ్యైనా సరే మీరు సువాసిని పూజ విధానం తెలుసుకొని కూడా మీరు చేసుకోవచ్చు ఆర్థికంగా మెరుగులోకి రావాలి అనుకుంటే దీపలక్ష్మి దీప పూజ కూడా చేసుకున్నట్లయితే మీకు మంచి రిజల్ట్స్ కనిపిస్తాయి కాకపోతే మీరు నమ్మకంతో అమ్మవారి యొక్క బ్లెస్సింగ్స్ కోసము మీరు నమ్మకంగా గుడ్డిగా ఆవిడ ఉన్నారు మన వెంట ఒక శక్తి మనల్ని నడిపిస్తుందని మీరు నమ్మినట్లయితే మీకు ప్ర చేసే ప్రతి పనిలో కూడా మీకు సక్సెస్ వెన్న వెంట మీకు ఉండే ఛాన్సెస్ కనిపిస్తూ ఉంటాయి